Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so చాలామంది స్టూడెంట్స్ ఎన్ఐటీస్ గురించి అడుగుతున్నారు. సో ఆల్రెడీ తిరుచినాపల్లి గురించి చెప్పాను. సో నేనైనా రీసెంట్గా మెసేజ్ కూడా పెట్టారు, సార్ ఎన్ఐటి కట్ ఆఫ్ గురించి చెప్పండి, కొంచెం మాకు ఇన్స్పైర్గా ఉంటుంది, ఎంత స్కోర్ చేయాలి ఏందని చెప్పేసి మీరు చెప్తే బాగుంటుందని చెప్పేసి మెసేజ్ వస్తున్నాయన్నమాట. ఎగ్జాంపుల్ ఒక మెసేజ్ కూడా పెడుతున్నాను, ఈరోజు మార్నింగే పెట్టారు స్టూడెంట్. అందుకని ఈ ఏదైతే జేఈ మెయిన్స్ జనవరిలో జరిగే సెషన్ వరకు ఎన్ఐటీస్ గురించి మీకు కొంత వివరాలు అయితే మీకు ఇస్తాను నేను. సో ఆల్రెడీ ఒక వీడియో చేశాను NIT Tiruchirapalli గురించి. సెకండ్ వీడియో వచ్చేసి మనం ఇప్పుడు NIT Surathkal గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో NIT Surathkal వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, కర్ణాటకలో ఉంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ట్వెల్వ్ ఉందన్నమాట. ఇది నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. హైయెస్ట్ ప్యాకేజ్ ఇక్కడ fifty four lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు eighteen point two lakhs per annum ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు టోటల్గా థర్టీన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ కోర్సెస్ వచ్చేసి మనకు ఒక ఫార్టీ ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి ఎన్ఐటి సూరత్కల్లో మనం జాయిన్ కావాలంటే ఖచ్చితంగా మీరు జేఈ మెయిన్స్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అండ్ మీ ఇంటర్మీడియట్ యొక్క పర్సంటేజ్, సెకండ్ ఇయర్ పర్సంటేజ్ అనేది మాత్రం సెవెంటీ ఫైవ్ అనేది మాత్రం ఖచ్చితంగా మీకు ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్లో other state, home state cut off last two ఇయర్స్లో ఎలా ఉందనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎన్ఐటి సూరత్కల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కంప్యూటర్ సైన్స్తో పాటు న్యూ బ్రాంచెస్ అయినటువంటి artificial intelligence, computation and data science, information technology ఇలాంటి ఒక ఫోర్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఉన్నటువంటి ఏకైక ఎన్ఐటికి మనం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మనకు other state, home state rank twenty twenty త్రీలో ఎలా ఉంది, అదేవిధంగా ట్వంటీ ట్వంటీ టూలో కూడా అదర్ స్టేట్, హోమ్ స్టేట్ యొక్క ర్యాంక్స్ ఎలా ఉన్నాయి, వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఇక్కడ మీకు ఇవ్వటం అనేది జరిగింది. సో మన అందరం కూడా అదర్ స్టేట్ కిందకి వస్తాం కాబట్టి తెలుగు వాళ్ళందరం కూడా సూరత్కల్కి. సో ఇక్కడ మీకు అదర్ స్టేట్ ర్యాంకు అంటే మీకు మార్క్స్ వచ్చేసి టూ not seven నుంచి టూ ఫార్టీ వన్ వరకు వచ్చినట్లయితే అదర్ స్టేట్ ర్యాంక్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫోర్ వచ్చిందనమాట. అదే ట్వంటీ ట్వంటీ టూలో ఇదే మార్క్స్ మీకు టూ ట్వంటీ టూ నుంచి టూ సిక్స్టీ వరకు వచ్చినప్పుడు సిక్స్టీన్ ఎయిటీ నైన్ వచ్చిందనమాట. అంటే అదే మీకు మనకు సిఎస్సికి అది కట్ ఆఫ్ ర్యాంక్ అని చెప్పుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక మనకి రావాలనుకున్నట్లయితే వన్ నైంటీ ఫోర్ నుంచి టూ థర్టీ ఫైవ్ మార్క్స్ వరకు మనకు రావాల్సి ఉంటుంది. నియర్లీ ర్యాంక్ అదర్ స్టేట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ త్రీ ఎయిటీన్ అనమాట. ఇదే మనం టూ థౌజండ్ ట్వంటీ టూలో చూసుకున్నట్లయితే టూ ఫోర్టీ నుంచి టూ ఫార్టీ నైన్ మార్క్స్ అనేది రావ అప్పుడు వచ్చిందనమాట. ఆ స్టూడెంట్కి అక్కడ సీట్ రావడం అనేది జరిగింది. కాబట్టి మీ యొక్క మార్క్స్ అనేది మాత్రం మీకు పేపర్ బాగా టఫ్ ఉన్నట్లయితే వన్ నైంటీ ఫోరు, పేపరు బాగా ఈజీగా ఉన్నట్లయితే nearly two forty nine marks వరకు వచ్చినట్లయితేనే మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా మీకు కంప్యూటేషన్ అండ్ డేటా సైన్స్ కూడా నియర్లీ వన్ ఎయిటీ టూ నుంచి టూ ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి ట్వంటీ ట్వంటీ త్రీలో రావడం అనేది జరిగింది. మీకు అదే ట్వంటీ ట్వంటీలో అయితే వన్ నైంటీ ఫోర్ నుంచి టూ థర్టీ సెవెన్ మార్క్స్ అనమాట. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా మీకు వన్ ఎయిటీ టూ నుంచి టూ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. సో మీ యొక్క ఎవరైతే అదర్ స్టేట్ స్టూడెంట్కి రావాలనుకున్నట్లయితే అంటే దాదాపు అక్కడ క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి three thousand four nought three ఉంది. ఇదే ట్వంటీ ట్వంటీ టూలో మనం తీసుకున్నట్లయితే టూ not six నుంచి టూ ఫార్టీ టూ మార్క్స్ వచ్చాయి. Around two thousand eight eight two rank అనేది రావడం జరిగిందంట. అదేవిధంగా మీకు ఈసీఈ తీసుకున్నా కానీ మీ nearly one seventy five to two sixteen marks రావాల్సి ఉంటుంది. ట్రిపుల్ ఈకి అయితే వన్ సిక్స్టీ ఫోర్ నుంచి టూ not three marks అనేది రావాల్సి ఉంటుంది అనమాట. ఇవి ఇంకా అదర్ బ్రాంచెస్ కూడా మీకు మార్క్స్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది, చూసుకోవచ్చు. ఎన్ఐటి సూరత్కల్కి మనం అంత అదర్ స్టేట్ కాబట్టి మనం అదర్ స్టేట్ ర్యాంక్నే చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్ కనుక మనం తీసుకున్నట్లయితే ఎన్ఐటి సూరత్కల్లో సో ఫస్ట్ ఇయర్లో మొత్తం మీరు వచ్చేసి ninety nine thousand six forty rupees అనేది కట్టాల్సి ఉంటుంది ఫస్ట్ సెమిస్టర్లో. సెకండ్ సెమిస్టర్లో seventy two thousand two forty, third సెమిస్టర్లో మీకు వచ్చేసి eighty five thousand six ninety, fourth సెమిస్టర్లో seventy one thousand one eighty, fifth సెమిస్టర్లో eighty four thousand six hundred, అదేవిధంగా సిక్స్త్ సెమిస్టర్లో సెవెంటీ థౌసండ్ సెవెన్ సెవెంటీ, సెవెంత్లో మీరు eighty three thousand five seventy five, last సెమిస్టర్లో మీరు seventy thousand three seventy five కట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మీకు nearly five to six lakhs అనేది ఇక్కడ చదివినట్లయితే మీకు ఖర్చు అవుతుంది, కేవలం ట్యూషన్ ఫీజే. అదేవిధంగా ఎవరైతే స్టూడెంట్స్ ఇన్కమ్ అనేది అంటే ఎవరైతే open, next E W S, O B C N C L కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ వారి యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ అనేది వన్ ల్యాక్ కనుక బిలో ఉన్నట్లయితే ట్యూషన్ ఫీజులో రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే స్టూడెంట్స్ వీరి యొక్క ఇన్కమ్ అనేది one lakh to five lakhs ఉన్నట్లయితే టూ బై థర్డ్ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నియర్లీ మీకు forty one thousand six six seven ఉంటుందన్నమాట. ఎవరైతే స్టూడెంట్స్ దాసాలో కానీ సిసిఆర్ అండ్ ఎంఈఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఎటువంటి ఫీజు రాయితీ అనేది ఉండదన్నమాట. సో ఎస్సీ ఎస్టీ వారికి మాత్రం మీకు మీకు తెలిసిందే, ఎటువంటి ఫీజు వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. మెస్ ఫీజు అండ్ నెక్స్ట్ వచ్చేసి హాస్టల్ ఫీజు కనుక పే చేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. ఈవెన్ వారి యొక్క పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ కూడా వారికి ట్యూషన్ ఫీజు అనేది ఉండదు. ఇది మీకు ఎన్ఐటి సూరత్కల్ యొక్క ఫీజెస్ గురించి. క్యాంపస్ కూడా బాగుంటుంది. సో కొన్ని పిక్చర్స్ అనేది మీకు ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. Hostel, computer lab, electrical lab, library ఇవన్నీ ఇవ్వడం అనేది జరిగింది అనమాట. సో ఇది స్టూడెంట్ ఎన్ఐటి సూరత్కల్. సో కర్ణాటకలో ఉంది. ఎవరైతే సౌత్ ఇండియన్ స్టూడెంట్సే కాకుండా నార్త్ ఇండియన్ స్టూడెంట్స్ కూడా తిరుచినాపల్లి తర్వాత వరంగల్ అండ్ సూరత్కల్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి.
మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఎన్ఐటితో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.